Tollywood senior hero megastar Chiranjeevi గారు నేడు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం తన కెరీర్లోనే నూట యాభై ఆరవ సినిమాగా విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు Megastar Chiranjeevi గారు. బింబిసార వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా కోసం యావత్ ప్రపంచం వెయిట్ చేస్తోంది. ఎందుకంటే Megastar Chiranjeevi గారి కెరీర్లోనే ఈ సినిమా ఒక సోషల్ ఫ్యాన్సీ సినిమాగా రాబోతోంది. భారీ బడ్జెట్ సినిమా ఇది. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారు పంతొమ్మిది వందల తొంభై దర్శకత్వంలో ఈ సినిమాలో నటించారు. అందులో జగదేకవీరుడు అతిలోకసుందరి సినిమా రిలీజ్ అయింది. ఇది కూడా సోషల్ ఫ్యాన్సీ సినిమా. ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా ఇటీవలే రీ రిలీజ్కి సన్నాహాలు మొదలుపెట్టిన విషయం విదితమే. అయితే తాజాగా ఈ సినిమాని ఈరోజు అనేక థియేటర్లో రిలీజ్ కాబోతున్న విషయం విదితమే. భారీ స్థాయిలో రీ రిలీజ్కి రెడీ అయిందట అతిలోక సుందరి సినిమా. మరోవైపు థియేటర్స్లో హౌస్ఫుల్ బోర్డ్స్ దర్శనమిస్తున్నాయట. ఈ Megastar Chiranjeevi గారి జగదేకవీరుడు అతిలోక సుందరి సినిమా కోసం యావత్ ప్రపంచం వెయిట్ చేస్తున్న విషయం విదితమే. దీంతో థియేటర్లకి పోటెత్తుతున్నారట జనం. దీంతో భారీ రికార్డ్ క్రియేట్ చేశారట Megastar Chiranjeevi గారు. ఇప్పటివరకు రిలీజ్ అయిన సినిమాలని రికార్డును తుడిచిపెట్టుకోబోతున్నాయట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ విశ్వంభర సినిమాని ఏడాది జూలైలో రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.